పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలములో 17వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ 17వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము ఆదికాండము 18వ అధ్యాయము 20వ వచనము నుంచి 32వ వచనం వరకు. రెండవ పఠనము కొలస్సీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 12వ వచనము నుంచి 14వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 11వ అధ్యాయము 1వ వచనము నుంచి 13వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్న మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా ప్రభు మనకిస్తున్న సందేశము ఇది. మనము నిరంతరము ప్రార్థన చేయాలి, ధైర్యముతో ప్రార్థన చేయాలి, పట్టు విడవక, నిరుత్సాహపడక ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనే మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన. మనము మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన ఊరి కోసం, మన సంఘము కోసం, మన బంధుమిత్రుల కోసం, మన ఇరుగు పొరుగు వారి కోసం చేసే మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చాలా శక్తివంతమైనది. అదే ఈరోజు ప్రభువు మనకిస్తూ ఉన్న సందేశం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్న సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయన శిష్యులు వచ్చారు. వచ్చినటువంటి ఆ శిష్యులు మాకు అద్భుతాలు చేసే విధానాన్ని నేర్పించండి అని అడగలేదు. చాలా శక్తివంతంగా, ప్రభావితంగా బోధించే విధానాన్ని మాకు నేర్పించండి అని అడగలేదు. ఈ లోకంలో లౌక్యముగా జీవించే విధానాన్ని మాకు నేర్పించండి అని అడగలేదు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి ఆ శిష్యులు మాకు ప్రార్థన చేయుట నేర్పించండి అని అడిగారు.
ఎందుకంటే ఈ శిష్యులు యేసు ప్రభు ప్రార్థన చేయటాన్ని చూశారు. ఆ ప్రార్థన ఎంత శక్తివంతమైనదో వారు గ్రహించారు. అందుకనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారు అడిగింది ఒకటే, మాకు ప్రార్థన నేర్పించండి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకు బాగా తెలుసు, ప్రార్థన అంటే దేవునితో సంభాషణ అని. దేవునితో మనం చేసే ఈ సంభాషణ లేక ఈ ప్రార్థన భక్తునికి భగవంతునికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని, సంబంధాన్ని సూచిస్తూ ఉంది. కనుక ప్రార్థన అనేది దేవునితో మనకున్నటువంటి బంధం, దేవునితో మనకున్నటువంటి సంబంధం, అంతే తప్ప ప్రార్థన అనేది ఏదో ఒక ఆచారము కానే కాదు. ఓ ఇంటిలో ఓ తల్లి ప్రతిరోజు ఉదయం లేవగానే మోకరిల్లి ప్రార్థన చేసుకునేది. అలాగే ప్రతిరోజు నిద్రించే ముందు మోకరిల్లి ప్రార్థన చేసుకునేది. వాళ్ళ కుమార్తె ఆ తల్లి ప్రతిరోజు ప్రతి సాయంత్రం ప్రార్థన చేయటం చూస్తూ ఉండేది. కొంతకాలం అయిన తర్వాత ఆ కుమార్తె కూడా తల్లిలాగానే లేవగానే మోకరిల్లి ప్రార్థన చేస్తుండేది. ప్రతిరోజు నిద్రించే ముందు కూడా ఆ కుమార్తె మోకరిల్లి ప్రార్థన చేసేది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ రోజున మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చాలా శక్తివంతమైనది అని చెప్పి మనకు నేర్పిస్తున్నారు కదా. మరి మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నామా? అసలుకి ప్రార్థన చేసే అలవాటు మన జీవితంలో ఉందా? మన బిడ్డలు మనం టీవీ చూడటాన్ని చూసి ఉండొచ్చు, సీరియల్స్ చూడటాన్ని చూసి ఉండొచ్చు, సెల్ ఫోన్లు చూడటాన్ని చూసి ఉండవచ్చు. కానీ ఎప్పుడైనా మన బిడ్డలు మనం ఒక తల్లిగా ఒక తండ్రిగా ప్రార్థన చేయటాన్ని చూశారా? చూస్తే మన పెద్దగా వాళ్ళకే ప్రార్థన చేయండి అని బోధించిన అవసరంలా.
ఆదివారం రోజున దివ్య బలి పూజకు వెళ్ళాలి అని చెప్పి మనం బోధించాల. మన జీవితం ద్వారానే వాళ్ళు నేర్చుకుంటారు. కనుక మన బిడ్డలకి తల్లిగా తండ్రిగా మనం ప్రార్థన విషయంలో ఆదర్శంగా ఉందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, బైబిల్ గ్రంథం నుంచి కొన్ని విషయాలను, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో తెలుసుకుందాం. నెంబర్ 1, ఏలియా ప్రార్థన. ఏలియా ప్రార్థన చేయగా వర్షం కురవటం ఆగిపోయింది. మరలా ప్రార్థన చేయగా వర్షం కురిసింది. రాసుల మొదటి గ్రంథం 17వ అధ్యాయము 18వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. యాకోబు గారు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయము 16, 17, 18 వచనాలు మనం చదివితే నీతిమంతుల ప్రార్థన చాలా చాలా శక్తివంతమైనది. కనుక మనం నీతిమంతులుగా మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేయటం నేర్చుకుందాం. నెంబర్ 2, అన్న ప్రార్థన చేసింది. అన్న సంతానం కోసం ప్రార్థన చేసింది. దేవుడు సంతానాన్ని ఆమెకిచ్చాడు. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం 20 వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కనుక అన్నాలాగా మనం సంతానము లేని వారి కొరకు ప్రార్థన చేద్దాం. సంతానము లేనప్పుడు ఆ తల్లి ఆ తండ్రి ప్రార్థన చేయటం నేర్చుకుందాం. నెంబర్ 3, సంఘము పేతురు గారి విడుదల కొరకు ప్రార్థన చేసింది. సంఘము పేతురు గారి విడుదల కొరకు ప్రార్థన చేసినప్పుడు పేతురు గారు అద్భుత రీతిలో చెరసాల నుంచి విడుదల చేయబడి సంఘము వద్దకు తీసుకుని రాబడ్డాడు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనము 17వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సంఘముగా మనము కూడా మన గురువుల కొరకు, సంఘముగా మనము కూడా మన మఠకన్యల కొరకు, సంఘముగా మనము కూడా మన ఉపదేశుల కొరకు, సంఘముగా మనము కూడా మన సంఘ పెద్దల కొరకు, సంఘ విశ్వాసుల కొరకు మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేద్దాం. నెంబర్ 4, యెహోషాపాతు ప్రార్థన చేశాడు.
యుద్ధములో విజయం కోసం ప్రార్థన చేశాడు. తన రాజ్యములో ప్రశాంతత కొరకు, శాంతి కొరకు ప్రార్థన చేశాడు. రాజుల దినచర్యలు 2వ గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనములో, 30వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. యెహోషాపాతు ప్రార్థన చేయగా ఆ రాజ్యమున ప్రశాంతత నెలకొనింది. యుద్ధాలే లేకుండా ఆ రాజ్యము నడిపించబడింది. మనము కూడా మన సంఘము కొరకు, మన కుటుంబాల కొరకు, మన గ్రామము కొరకు, మన రాష్ట్రము కొరకు, మన దేశం కొరకు, శాంతి సమాధానాల కొరకు ప్రార్థన చేద్దాం. నెంబర్ 5, పౌలు శిలాసులు చెరసాలలో ఉండగా దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేశారు. వారి చేతికి వేయబడినటువంటి సంకెళ్ళు బొల్లును తెగి క్రింద పడ్డాయి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25, 26 వచనాలలో మనం ఈ సత్యాన్ని తెలుసుకుంటున్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా వ్యక్తిగతంగా, మన కుటుంబాలు కూడా, మన సంఘాలు కూడా అనేక విషయాలతో బంధింపబడి ఉంటున్నాయి. మనకు విడుదల కావాలి. వ్యసనముల నుండి విడుదల కావాలి. పాపము నుండి విడుదల కావాలి. గొడవల నుండి విడుదల కావాలి. బలహీనతల నుండి విడుదల కావాలి. కనుక మనము కూడా మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన ఒకరి కొరకు ఒకరం చేద్దాం. నెంబర్ 6, దానియేలు ప్రార్థన. దానియేలు తెలివితేటల కోసం, రహస్యాల వివరణ కోసం ప్రార్థన చేశాడు. దేవుడు ఆ దానియేలుకి తెలివితేటలు ఇచ్చాడు. ఆయన ప్రార్థన చేయగానే ఆ రహస్యాలను తెలియచేశాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు ఈ విషయాన్ని మనం చదువుతున్నాం. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏలియాలాగా, అన్నాలాగా, సంఘములాగా, యెహోషాపాతులాగా, పౌలు శిలాసులాగా, దానియేలులాగా మనం కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసే కుటుంబం కలిసి జీవిస్తుంది. ప్రార్థన చేసే కుటుంబం దేవుని కృపను పొందుతుంది. ప్రార్థన చేసే కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు, మేలులు చేస్తాడు. కనుక ప్రార్థన చేసే కుటుంబంగా జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు ఈ శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పించిన తర్వాత వారు ప్రార్థనలో ధైర్యముగా ముందుకు సాగాలని, సిగ్గు బిడియము లేకుండా ప్రార్థన చేసేవారిగా జీవించాలి అని, నిరుత్సాహపడకూడదని, నిరంతరం ప్రార్థన చేయాలని వారికి ఒక ఉపమానాన్ని తెలియచేశాడు. ఈ ఉపమానంలో ఒకడు తన మిత్రుని దగ్గరికి వెళ్ళి 3 రొట్టెలను ఇవ్వమని అడిగాడు. ఆ వ్యక్తి మిత్రుని అడిగినటువంటి సమయం, రొట్టెలను అడిగినటువంటి సమయం అర్ధరాత్రి సమయం. సహజంగా అర్ధరాత్రి వేళ ఏ వ్యక్తి కూడా మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి భోజనాన్ని లేక రొట్టెలను, ఆహారాన్ని అడగడు. ఎందుకంటే అది సరైన సమయం కాదు కాబట్టి. ఒకవేళ అడిగితే ఆ వ్యక్తి ఇబ్బంది పడేటువంటి సమయం. అందుకని ఆ మిత్రుడు ఆ అర్ధరాత్రి వేళ ఆ పడక నుండి లేచి అడిగినటువంటి ఆ 3 రొట్టెలను ఇవ్వటానికి నిరాకరించాడు. ఆ వ్యక్తి అడిగిన దానిని త్రోసిపుచ్చాడు. అయినా సరే వెళ్ళినటువంటి ఆ వ్యక్తి వదిలిపెట్టలా, ప్రాధేయపడ్డాడు. నాకు కుదరదు అని చెప్పినా, నేను ఇవ్వలేను అని చెప్పినా సిగ్గుపడక, బిడియం లేక పదే పదే అడగటం వలన ఆ మిత్రుడు ఆ అర్ధరాత్రి వేళ ఆ పడక నుండి లేచి వచ్చి ఆ వ్యక్తికి 3 రొట్టెలు ఇచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉపమానము నుండి యేసుక్రీస్తు ప్రభు అలనాడు శిష్యులకు, ఈనాడు మనందరికీ నేర్పిస్తున్న పాఠం ఇది. ప్రార్థనను పదే పదే మనం చేయాలి, నిరుత్సాహపడక చేయాలి. ప్రార్థనను సిగ్గు లేకుండా, బిడియం లేకుండా చేయాలి. పట్టు విడవక ప్రార్థన చేయాలి, నిరుత్సాహపడక ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థనని ప్రభు తప్పకుండా బహుకరిస్తాడు అనేదే ఈరోజు ప్రభు మనకిస్తున్న సందేశం, నేర్పిస్తున్న పాఠం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఇప్పుడు మనం రెండవ విషయం గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ఈ ఉపమానములో ఆ వ్యక్తి తన కోసం తన మిత్రుని రొట్టెలు అడగలేదు.
ఆ వెళ్ళినటువంటి ఆ వ్యక్తి తన ఇంటికి అతిథిగా వచ్చినటువంటి మిత్రుని కోసం అడిగాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉపమానం వ్యక్తిగత ప్రార్థన గూర్చి కాదు. ఈ ఉపమానం విశ్వాసుల మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన గూర్చి, ఇతరుల కోసం మనం చేసే ప్రార్థన గూర్చి ఈ ఉపమానం మనకు తెలియజేస్తుంది. ఈ ఉపమానంలో తన ఇంటికి అతిథిగా స్నేహితుడు వచ్చాడు. పెట్టటానికి అతని వద్ద రొట్టెలు ఏమీ లేవు. అందుకే రొట్టెల కోసం తన మిత్రుని వద్దకు వెళ్ళాడు. ఇతరులకు ఉన్నటువంటి అవసరం చూచి ఆ వ్యక్తి చలించిపోయి ఆ అర్ధరాత్రి వేళలో కూడా మరొక మిత్రుని ప్రాధేయపడటానికి వెళ్ళాడు. మనమందరం కూడా ఈ రీతిగానే అర్ధరాత్రి వేళ విజ్ఞాపన ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. అనగా సమయము అనుకూలించలేదు అనో, ఇది సమయము కాదు అనో మనము ప్రార్థనకు దూరంగా ఉండకుండా, సమయము ఏదైనా, పరిస్థితి ఏదైనా, మనము ఎప్పుడైనా ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. మనం ఇతరుల కోసం, దీనుల కోసం, దరిద్రుల కోసం, రోగుల కోసం మన ప్రార్థన అవసరాలను మనతో చెప్పుకుని ప్రార్థన సహాయాన్ని అడిగిన వారి కోసం ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఒక గురువు బైబిల్ గ్రంథములో కొంతమంది విశ్వాసుల పేర్లు రాసుకుని ఉంచుకునేవాడు. ప్రతిరోజు కూడా ఏ వ్యక్తుల పేర్లు అయితే రాసుకుని తన బైబిల్ గ్రంథములో ఉంచుకున్నాడో ఆ వ్యక్తుల కోసం ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ వ్యక్తులు కొంతకాలమైన తర్వాత దేవాలయానికి తిరిగి వచ్చారు. వీరందరూ కూడా దేవునికి దూరమైనటువంటి వాళ్ళే. తిరిగి వచ్చినటువంటి వీళ్ళు, మేము తిరిగి రావటానికి కారణం ఉంది, ఏదో ఒక శక్తి మమ్మల్ని దేవాలయానికి తీసుకుని వచ్చింది, ఎవరో మా కోసం ప్రార్థన చేస్తున్నట్లు అనిపించింది అని చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఇతరుల కోసం చేసే ప్రార్థన ఏదో ఒక రోజున, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక రీతిలో వారిని తాకుతుంది, వారి జీవితాలు మారుస్తుంది. ఏదో ఒక రోజున ప్రభు కృపకు వారులను పాత్రులను చేస్తూ ఉంది. కనుక ఇతరుల కోసం మనం ప్రార్థన చేద్దాం. బైబిల్ గ్రంథములో మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేసినటువంటి కొన్ని సంఘటనల గురించి ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, అబ్రహాము సొదొమ గొమొర్రా ప్రజల కోసం విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఆదికాండము 18వ అధ్యాయము 23వ వచనము, 32వ వచనము. నెంబర్ 2, మోషే ఇశ్రాయేలు ప్రజల కోసం మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేశాడు. మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు ప్రభువు వారిని శిక్షించాలనుకున్నట్లుగా వారిని శిక్షించకుండా తన మనసు మార్చుకుని వారిని వదిలిపెట్టాడు. తన కరుణను వారిపై చూపించాడు. నిర్గమకాండము 32వ అధ్యాయము 11వ వచనము, 14వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాము. నెంబర్ 3, సొలొమోను రాజు తన జాతి ప్రజల కోసం మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేశాడు. రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆలయ ప్రతిష్ఠ సమయములో సొలొమోను రాజు తన ప్రజల తరపున దేవునికి మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేశాడు. నెంబర్ 4, యిర్మీయా ప్రవక్త తనపై తిరుగుబాటు చేసిన ప్రజల పక్షమున మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేశాడు. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనము నుంచి 9వ వచనం వరకు మన విషయాన్ని నేర్చుకుంటున్నాము. నెంబర్ 5, పౌలు విశ్వాసుల కోసం మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 16, 17 వచనములు, కొలస్సీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 9వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాము. నెంబర్ 6, అబీగయీలు నాబాలు కోసం విజ్ఞాపన ప్రార్థన చేసింది. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 24వ వచనములో ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అబీగయీలు తన భర్త నాబాలుకు న్యాయము జరిపించమని దావీదు పాదాల మీద పడి అబీగయీలు విజ్ఞాపన ప్రార్థన చేసింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఒక అబ్రహాములాగా, మోషేలాగా, సొలొమోనులాగా, యిర్మీయాలాగా, పౌలులాగా అబిగయులులాగా మనము మన కోసం, మన కుటుంబాల కోసం, మన సంఘము కోసం, మన రాష్ట్రము కోసం, మన దేశము కోసం మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థన చేయాలి. నెంబర్ 3, ఈ ఉపమానములో రొట్టెను ఇవ్వటానికి నిరాకరించిన స్నేహితునితో యేసు ప్రభుని మనం పోల్చకూడదు. మనము పదే పదే ప్రార్థించటం దేవుణ్ణి ఇబ్బంది పెట్టడం కానే కాదు. ఆ స్నేహితుడి కన్నా ఉత్తమమైన వాడు మన ప్రభువు యేసుక్రీస్తు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ ఉపమానములో మిత్రుడు లోపల ఉండి నన్ను తొందర పెట్టకు, నన్ను ఇబ్బంది పెట్టకు, తలుపులు మూసివేయబడి ఉన్నాయి, నా పడక మీద నా పిల్లలు పరుండి ఉన్నారు, నేను ఇప్పుడు లేచి నేను నీకు రొట్టెలను ఇవ్వలేను అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన ప్రభువు మనతో అలా చెప్పడు. మనం అడిగిన దానిని తగిన సమయంలో తగిన రీతిగా ఆయన మనకు జవాబిస్తాడు, అడిగిన దానిని అనుగ్రహిస్తాడు. ఈ విషయాన్ని చిన్న సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకరోజు ఓ తండ్రి తన చిన్న కుమారుడు ఒకే పడక మీద నిద్రపోతూ ఉన్నారు. అర్ధరాత్రి వేళలో ఆ కుమారుడు ఉలిక్కిపడి లేచి నాన్నను తట్టుతూ, నానా నానా, నాకు భయమేస్తుంది, నాకు భయమేస్తుంది అని అరుస్తున్నాడు. వెంటనే ఆ పిలుపు వినగానే తండ్రి కూడా ఉలిక్కిపడి లేచి ఆ కుమారుణ్ణి తన దగ్గరికి చేర్చుకుని తన రొమ్ము మీద పొరుండబెట్టుకుని జోకొడుతూ, నానా భయపడకు, నేను ఇక్కడే ఉన్నా, నీతోనే ఉన్నా, కనుక భయపడకు అని చెప్పి తాను ఆ కుమారునికి ధైర్యాన్నిచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, అర్ధరాత్రి వేళలో కుమారుడు ఉలిక్కిపడి నాన్నను పిలవగానే నానా ఆ అర్ధరాత్రి వేళలో కూడా ఆ కుమారుని పిలుపుకి ప్రత్యుత్తరాన్నిచ్చాడు. అంతే తప్ప ఇది నిద్రపోయే సమయం, నన్ను ఇబ్బంది పెట్టకు, నా నిద్ర పాడు చేయకు అని చెప్పలేదు, చెప్పడు కూడా. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, దేవుడు కూడా ఈ తండ్రి లాంటి వాడే.
తన బిడ్డల ప్రార్థనలను అలక్ష్యం చేయడు, నిర్లక్ష్యం చేయడు. తన బిడ్డలు చేసే చిన్న ప్రార్థనను కూడా ఆలకిస్తాడు, జవాబిస్తాడు. నెంబర్ 4, మన విశ్వాసాన్ని క్రియారూపములో చూపించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఉపమానములోని వ్యక్తి తన ఇంటికి మిత్రుడు వచ్చినప్పుడు, అయ్యో నా మిత్రునికి భోజనం పెట్టడానికి రొట్టెలు లేవు, రొట్టెలు లేవు, రొట్టెలు లేవు అని అనుకుంటూ విచారంతో బాధతో ఉండిపోలేదు. ఆ మిత్రుడు లేచాడు, నడిచాడు, మిత్రుని ఇంటికి వెళ్ళాడు, మిత్రుని తలుపు తట్టాడు, మిత్రునికి తన అవసరాన్ని చెప్పుకున్నాడు. మనము కూడా ఏదో విశ్వాసం ఉందని మనం కూర్చుంటే సరిపోదు. మన విశ్వాసాన్ని క్రియారూపంలో చూపించాలి. దేవుని సన్నిధికి రావాలి, దేవుని తలుపు తట్టాలి, దేవునితో చెప్పుకోవాలి. తప్పకుండా ఆయన మన ప్రార్థనకు ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. నెంబర్ 5, దేవుడు మన ప్రార్థనకు కూడా జవాబిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఉపమానములో స్నేహితుడు స్నేహము వలన అడిగినటువంటి రొట్టెలను ఇవ్వలేదు. అందుకే నేను లేవలేను అన్నాడు, ఇప్పుడు ఇవ్వటం కుదరదు అన్నాడు. కానీ ఆ స్నేహితుడు రొట్టెలు ఇవ్వటానికి ఏకైక కారణం ఇదే. ఆ స్నేహితుడు పదే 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 బిడియం లేకుండా, సిగ్గు లేకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంగా అడిగాడు కాబట్టి అడిగిన రొట్టెలు పొందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన మధ్యవర్తిత్వ విజ్ఞాపన ప్రార్థనలో సిగ్గు లేకుండా, బిడియం లేకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంగా నిరంతరం ప్రార్థన చేద్దాం. ఆ ప్రభువు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.